సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త తరహాలో జనాన్ని వంచిస్తున్నారు. అమాయకులే లక్ష్యంగా ఫోన్ చేసి బెదిరిస్తూ డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కోవలోనే నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని ఇలేగం గ్రామానికి చెందిన వెంకటేష్కి అపరిచిత వ్యక్తుల నుంచి బెదిరింపు కాల్ వచ్చింది. మీ కూతురు శృతి డ్రగ్స్ అమ్ముతుంటే పట్టుకున్నామని, 10 నిమిషాల్లో డబ్బు పంపకపోతే కాల్చి చంపుతామని బెదిరించారు. కూతురు చదువుతున్న భైంసా గురుకుల పాఠశాలకు సంప్రదించగా భద్రంగా ఉందని తేలడంతో వెంకటేష్ ఊపిరి పీల్చుకున్నారు.
ఛార్జీ ఉండే ఫోన్ వచ్చింది, పోలీస్ మాట్లాడుతున్నా, నీ బిడ్డ డ్రగ్స్ అమ్ముతున్నది. ఓ నా బిడ్డ అయితే గురుకుల భైంసాలో ఉన్నది హాస్టల్లో. అయితే నేను అన్నా సార్ ఎవరు అంటే వాడు హిందీలోనే మాట్లాడుతున్నాడు. తుమారి బేటీ శృతి కాంబ్లే శృతి ఏకి తుమారి బేటీ. हाँ हाय सर बोले, तुम्हारी बेटी ड्रग्स बेच रही, मैं पकड़ लिया हाथ से, ओ तुम लेके जाओ, आए तो 10 मिनट में आना तो शूट कर देता हूँ, ऐसा ऐसा హిందీ में మాట్లాడాడు. ఇక నేను పరిచయం అవుతున్నా, ఇప్పుడే పోయి కలిసి మాట్లాడినా ఎట్లా నేను పరిచయంలో ఉన్నా సార్. మాట్లాడిపిస్తే ఏమన్నా ఆ పిల్ల ఏడుస్తున్నది ఓలవునే ఏమో. నేను ఇక పరిచయం అయిపోయాను. అది మేడం ఫోన్ చేస్తే మీ ఫోన్ ఏమిటి కట్ చేస్తున్నావు, వీడియో కాల్ చేయమని ఫోన్ ఏమిటి కట్ చేస్తున్నావు, తుమారు సున్నే ఆరా ఫోన్ కైకు కట్ కర్రా అనుకున్నా, నాకే బెదిరియాడు. నయే తుమారి బేటీ చే శృతి కాంబ్లే శృతి హే అన్నాడు. నేను ఆయన అనుకుని ఇక నేను పరిచయంలో ఉన్నా సార్.